Hello guys, Vinayaka Chavithi special food items అయితే మా ఇంట్లో ఏమేంటియో చూపిస్తున్నానండి. పండగలు వస్తేనే చాలా వెరైటీస్ అయితే చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇవాళ మా ఇంట్లో అయితే మేమైతే చాలా వెరైటీస్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఆ వెరైటీసే నేను మీకైతే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే పులిహోర, సగ్గుబియ్యం పాయసం అండ్ అలాగే స్పెషల్ ఏంటి అంటే మా ఇంట్లో మా మమ్మీ ఇవాళ పాల తాలికలు చేశారు. అవైతే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ అవి. పులిహోర, పాల తాలికలు, పాయసం అండ్ అలాగే మా గార్డెన్లో వచ్చిన బీన్స్తో అయితే ఇగురు అయితే వేసాము. పొటాటో ఫ్రై, దొండకాయ ఫ్రై అండ్ అలాగే పప్పు చారు, పప్పు, పూర్ణాలు, గారెలు అండ్ అలాగే మేము ఎంతగానో ఇష్టపడే ఫేవరెట్ అండి అప్పాలు. అప్పాలైతే నాకైతే చాలా ఇష్టం. టేస్ట్ అసలు చాలా బాగుంటాయి. నాకు అవి ఎన్ని పెట్టినా కానీ తింటాను. మా ఇంట్లో ఎప్పుడూ అప్పాలైతే అందరూ ఇష్టంగానే తింటారు. మా చెల్లికి, నాకు అందరికీ బాగా ఇష్టం. అస్సలు మిగలవు మా ఇంట్లో అయితే అప్పాలు చేస్తే. అండ్ అలాగే పూజ అయిపోయింది. లంచ్ స్పెషల్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ఈ స్పెషల్ ఐటమ్స్ అయితే ఇవాళ పండగ స్పెషల్గా మా ఇంట్లో చేసిన ఫుడ్ ఐటమ్స్ అయితే ఇవండి. పులిహోర ఇవి. అండ్ అలాగే మీ ఇంట్లో పండగ స్పెషల్ ఏమేమి ఫుడ్ ఐటమ్స్ చేశారు అనేది నాకైతే కామెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye friends.